అందరికీ నమస్కారం. మన ఇంటి పెరట్లో ఎటువంటి చెట్లను పెంచుకోవాలి? నేను ఇంతకుముందు కూడా వీడియోస్ చెప్పా పెట్టున్నాను. కొంతమంది అంటారు ముళ్ళు ఉండేటువంటి చెట్లు పెంచుకోకూడదు, అంటే నిమ్మ, నారింజ, దబ్బకాయ ఇటువంటి ముళ్ళు ఉండే చెట్లు పెంచుకోకూడదని కొంతమంది అంటారు. ఇంకొంతమంది అంటారు పాలు గారేటువంటి చెట్లు పెంచుకోకూడదు అని అంటారు. ఇలా రకరకాలుగా, అంటే సపోటా లాంటి చెట్లు. అలా కాకుండా మనకి పండ్లనిచ్చేటువంటి, పూలనిచ్చేటువంటి, అలంకారంగా ఉండే ఏ చెట్లనైనా పెంచుకోవచ్చు. అంతేగాని ముళ్ళనిచ్చే ఎక్కడ ఏ శాస్త్రంలో ఉంది? శాస్త్రసమ్మతం కాదు. సనాతన ధర్మంలో మొక్కలు నాటండి అని ఉంది, కానీ వాటి ఫలసాయాన్ని ఆస్వాదించండి అని ఉంది, కానీ పది మందికి ఉపయోగపడేటువంటి ఆక్సిజన్ ఇచ్చేటువంటి చెట్లను పెంచమని ఉంది. కానీ పర్టికులర్గా నిమ్మ చెట్లు పెంచకూడదు, ముళ్ళుండే చెట్లు పెంచకూడదు, లేదంటే పాలుగారే చెట్లు పెంచకూడదు. కొంతమంది చాదస్తం మరీ ఎక్కువైపోయి తెల్ల జిల్లేడు పెంచుతూ ఉంటారు. ఇది చాలా ప్రమాదకరమైన చెట్టు. అది జీవశాస్త్ర ఉపాధ్యాయుడిగా నేను చెప్తున్నాను. తెల్ల జిల్లేడు కాయ పగిలినట్లయితే ఆ కాయ విత్తనాలకు ఉండేటువంటి ఆ వెంట్రుకలతో ఉండినటువంటి ఆ విత్తనము గాల్లో ఎగురుతూ పోతుంటుంది. అది శ్వాస అని ముక్కులోకి గనక పోయినట్లయితే శ్వాసకోశ సంబంధమైనటువంటి వ్యాధులు వస్తాయి. కాబట్టి తెల్ల జిల్లేడు చెట్టు పెంచినంత మాత్రాన మనకి ఆదాయం పెరిగిపోతుంది, లేకపోతే మనం సంపన్నులం అయిపోతాము అనేది మాత్రం అది నిజం కాదు, కరెక్ట్ కాదు అది. కాబట్టి చెట్టు ఏ చెట్టు పెంచినా ఒకటే. కాబట్టి ధన సంపద, ఇప్పుడు మనీ ప్లాంట్ పెంచితే అబ్బా డబ్బు పెరిగిపోతుంది, డబ్బు అలా పెరిగిపోయే పని అయితే ప్రతి ఒక్కళ్ళు మనం మనీ ప్లాంట్ వేసి, మనీ ప్లాంట్ అయితే పక్కింట్లో వాళ్ళకి తెలియకుండా దొంగతనంగా తెచ్చుకోవాలి ఇట్లా కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇవి కరెక్ట్ కాదు. మనం పెంచుకునేది ఎవరి చెట్టు అయినా చెట్టు అనేది అనుమతితో తెచ్చుకోవాలి, మనం పెంచుకోవాలి. కాబట్టి ఏ చెట్టు అయినా ఆక్సిజన్ ఇస్తుంది, నీడనిచ్చే చెట్లు ఉన్నాయి, పాల పండ్లు ఇచ్చేయి, పూలు ఇచ్చేయి, అలంకారంగా ఉండేవి. ఎటువంటి చెట్లైనా మనం నచ్చింది తెచ్చుకుందాం. కుండీలో స్థల తగినటువంటి స్థలం లేదు, కుండీలో పెంచుకుందాం. మా ఇంట్లో అంటే కొంచెం విశాలమైన గార్డెన్ ఉంది కాబట్టి చాలా స్థలం దానికి కేటాయించా నేను. ఓకే, అలా ప్రతి ఒక్కరికి ఉండాలని లేదు.
మన అవసరాన్ని బట్టి కుండీల్లో పెంచుకోవచ్చు. కుండీల్లో మంచి మన్నును తీసుకొని వేసుకొని మనకిష్టమైనటువంటి చెట్లు పెంచుకోవచ్చు. గులాబీ చెట్టుకు ముళ్ళు ఉంటాయి, అయినా పెంచుకోవచ్చు, ఇబ్బంది లేదు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, నన్ను నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తాను. ఇట్లు biology Balarama Krishna. Thank you, thank you very much.